నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు డబుల్ గేమ్, ద్వంద్వ వైఖరి, ఒక కపట వ్యూహం బట్టబయలవుతానే ఉంది ఏదో ఒక సందర్భంలో. అయితే ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారు ప్రవర్తించిన, ఆ మాట్లాడుతున్న ఆ డెసిషన్స్, ఆ వ్యవహారాలు ఏ విధంగా వాళ్ళ కపటత్వాన్ని వ్యక్తం చేస్తున్నాయి, ఇందులో ఏ విధంగా డబుల్ గేమ్ ఉన్నది అనే విషయం ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే నా ఉద్దేశం ఏంటంటే, జగన్ రెడ్డి గారు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఇండస్ట్రియలిస్టుల్ని రానివ్వకుండా బెదరి కొట్టేసి పంపించేసి, ప్రాజెక్ట్స్ డెవలప్మెంట్స్ కాకుండా వాటికి వ్యతిరేకంగా మొదలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తారు. అంటే ల్యాండ్ అక్విజిషన్ జరగనివ్వకుండా రైతుల చేత పిటిషన్స్ వేయించి అడ్డుపడి ఏ ప్రాజెక్టు ముందుకెళ్లకుండా అవాంతరాలు కలగజేసే విధంగా న్యాయ న్యాయ వ్యవస్థలో కూడా ఉన్న ఆధారాలను తీసుకొని చాలా రకాల అడ్డంకులు క్రియేట్ చేయటం, ఆ తర్వాత సబ్సీక్వెంట్గా చంద్రబాబు నాయుడు గారి లాంటి వాళ్ళు ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళి ఒక కంప్లీట్ స్టేజ్కి వచ్చేసరికి ఆ ప్రాజెక్టును అందరూ ప్రశంసించే సందర్భం టైం వచ్చినప్పుడు ఇది క్రెడిట్ నాది, ఇది నేనే చేశాను అని మళ్ళీ ఉల్టా పల్టా. అప్పట్లో ప్రాజెక్ట్ రానివ్వకుండా చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి పదవిలోకి జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ అసలు ముందుకెళ్లకుండా స్టాల్ చేస్తారు. తర్వాత మళ్ళీ ఇంకొక గవర్నమెంట్ ఎన్డీఏ అధికారంలోకి వచ్చినాక అది పూర్తి స్థాయిలో ఓపెన్ అయితే జనం ప్రశంసిస్తుంటే క్రెడిట్ నాదే అని చాలా సందర్భాల్లో జరుగుతున్నటువంటి డ్యూయల్ డబల్ గేమో ఏదన్నా అనండి మీరు. డీట్ ఎగ్జాంపుల్స్ ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తా. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రధానంగా మనం ప్రస్తావించవలసి వస్తే భోగాపురం ఎయిర్పోర్ట్ విషయం ఒకసారి మనం చూసుకుంటే, బ్రీఫ్గా మనం మాట్లాడితే, భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదిహేను వేల ఎకరాల్లో ప్రతిపాదన చేస్తే అప్పట్లో అంత అవసరం లేదు అని చెప్పి అన్ని ఎకరాలు రైతుల నుంచి ఇది ఇవ్వనివ్వకుండా రైతుల ద్వారా ఉద్యమాలు చేపించి అడ్డుకొని నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేశారు జగన్ రెడ్డి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మే ఇరవయో తారీఖు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అప్రూవల్ చేశారు భోగాపురం ఎయిర్పోర్ట్ని. టూ థౌజండ్ సిక్స్టీన్ అక్టోబర్ సెవెంత్న సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దానికి అప్రూవల్ ఇచ్చేశారు, అనుమతులు. టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి రెండు వేల ఏడు వందల మూడు ఎకరాలతోటి భోగాపురం ఎయిర్పోర్టు జిఎంఆర్ వాళ్ళకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్లో భాగంగా ఒక అగ్రిమెంట్ కూడా పూర్తయిపోయింది. ఆ విధంగా చూసినప్పుడు ఆ శంకుస్థాపన చేసి ఆ ప్రాజెక్టు స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఈ పదిహేను వేల ఎకరాలకి వీళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి two thousand seven hundred zero three ఏకర్స్తో మొదలుపెట్టారు. తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈ ల్యాండ్ అక్విజిషన్ కూడా జరగనివ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎనిమిది వందల అరవై రెండు పిటిషన్స్ వేయించారు. జగన్ రెడ్డి గారు ఆ రోజు మరి భోగాపురం ఎయిర్పోర్ట్ను వ్యతిరేకిస్తూ ఇక్కడికి ఎర్ర బస్సు కూడా రాదు, ఎయిర్పోర్ట్ ఎందుకు ఒక మాట. వైజాగ్ ఎయిర్పోర్ట్లోనే మధ్యాహ్నం వెళ్తే దోమలు కొట్టుకుంటున్నారబ్బా, ఇక్కడ ఎయిర్పోర్ట్ ఎందుకు, ఇట్లా రకరక రకాలుగా భోగాపురం ఎయిర్పోర్ట్ని ఆపే ప్రయత్నం, అది ల్యాండ్ అక్విజిషన్ రానివ్వకుండా చేశాడు. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లోకి జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఏడు వందల ఎకరా ఎకరాలు అవసరం లేదు, రెండు వేల రెండు వందల ఎకరాలు సరిపోతుందని చెప్పి ఎంఆర్ఓ మెయింటెనెన్స్ రిపేర్స్ ఆపరేషన్స్ అది కూడా ఒక సెటప్ భోగాపురం ఎయిర్పోర్ట్లో ప్లాన్ చేస్తే ఐదు వందల ఎకరాల్లో అది అవసరం లేదని తీసేసి ఒక ఐదు వందల ఎకరాలు తగ్గించేసి two twenty twenty three May మూడో తారీఖున జగన్ రెడ్డి గారు మళ్ళీ శంకుస్థాపన చేశారు భోగాపురం ఎయిర్పోర్ట్కి. ఈ విధంగా చూసినప్పుడు హైకోర్టులో ఈ పిటిషన్స్ అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీలో ఆయన మళ్ళీ శంకుస్థాపన చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు అప్పట్లో అశోక్ గజపతి రాజు గారు సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్న సందర్భంలో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ land acquisition process, approval process అంతా అయిపోయింది. జగన్ రెడ్డి గారు దాన్ని ముందుకు తీసుకెళ్లకుండా ట్వంటీ ట్వంటీ త్రీలో మళ్ళీ శంకుస్థాపన చేశాడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ కేంద్ర రామ్మోహన్ నాయుడు గారు సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్న నే నేతృత్వంలో ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ స్పీడ్గా పనులు అందుకున్నాయి. నైంటీ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తయినాయి. ఫ్లైట్ ట్రయల్ రన్ కూడా అయిపోయింది. ఇప్పుడు దీంతో పాటుగా ఇక్కడ aviation education academy one thirty six ఏకర్స్లో start చేస్తున్నారు. ఇది ఒక అడిషనల్ అడ్వాంటేజీ. దీనికి నూట ముప్పై ఆరు ఎకరాలు అశోక గజపతి రాజు గారికి సంబంధించిన వంశస్థులు దాన్ని డొనేట్ చేశారు, సుమారుగా వెయ్యి కోట్లు. సో ఈ విధంగా భోగాపురం ఎయిర్పోర్ట్లో మొదట్లో అడ్డుకున్నారు, తర్వాత వాళ్ళు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక డిలే చేశారు. ఇప్పుడు మొత్తం పూర్తయి రెడీ అయినాక క్రెడిట్ మాదే భోగాపురం అని అంటున్నారు. ఇది ఒక ఎగ్జాంపుల్. అమరావతి విషయం రెండో ఎగ్జాంపుల్ తీసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో అమరావతిని యాక్సెప్ట్ చేస్తున్నామని అసెంబ్లీలో ప్రస్తావించి తర్వాత అమరా అమరావతి ల్యాండ్ పూలింగ్ను అడ్డుకొని ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని ఒక అపవాదు వేసి ఈ ల్యాండ్ స్కామ్స్ ఉన్నాయని చెప్పి రైతుల చేత పిటిషన్స్ వేయించారు. సుమారుగా వంద పిటిషన్స్ వేయించారు కొంతమంది చేత. ల్యాండ్ అక్విజిషన్ని అడ్డుకున్నారు. తర్వాత పద పవర్లోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమరావతిని ముందుకు సాగనివ్వకుండా విధ్వంసం చేసి ఒక అడవిలాగా తయారు చేసి మూడు రాజధానులని మూడు ముక్కలాట ఆడారు. ఇప్పుడు మళ్ళీ అమరావతి ఫాస్ట్గా రెడీ అవుతుంది. మరి ఇప్పుడు స్టాండ్ అమరావతి మళ్ళీ క్రెడిట్ నాదే అని అనగలరు. పోలవరం విషయం మనం ఒకసారి చూసినట్టయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో కరప్షన్ ఉంది ఇందులో, ఇరవై ఐదు వేల కోట్లనే అభియోగాలు మోపారు పోలవరం ముందుకు వెళ్తున్న సందర్భంలో టీడీపీ గవర్నమెంట్లో. పవర్లోకి వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టులో మిస్మేనేజ్మెంట్ చేశారు, రివర్స్ టెండరింగ్ అన్నారు. తర్వాత ట్వంటీ ట్వంటీలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయే విధంగా వ్యవహరించారు. దానివల్ల ఒక నైన్ హండ్రెడ్ క్రోర్స్ నష్టం జరిగింది. దీని నేపథ్యంలో dead line twenty twenty one నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసే విధంగా పోలవరం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. తర్వాత మళ్ళీ అది రెడీ అయినాక అది కూడా క్రెడిట్ మాదే అనే అనే పరిస్థితి ఉంది. అదేవిధంగా వైజాగ్లో ఇప్పుడు భారీగా వస్తున్నటువంటి IT కంపెనీల్లో కూడా వీళ్ళు ల్యాండ్ అక్విజిషన్స్, ల్యాండ్ అలాట్మెంట్స్ అడ్డుకునే ప్రయత్నం చేశారు. గూగుల్ లాంటి సంస్థలో కూడా తర్వాత అంతా రెడీ అయ్యి గూగుల్ వచ్చిన తర్వాత రివర్స్ యూటర్న్ తీసుకున్నారు, క్రెడిట్ నాదే అని అన్నమాట మనం చూసాం. For example nineteenth December twenty twenty ఫైవ్న రహేజా IT పార్క్కి నైంటీ నైన్ పైసాకి ల్యాండ్ అలాట్మెంట్ ఇస్తే దాని మీద ఒక పిల్లు వేయించారు జి శ్రీనివాసరావు అనే చేత. Society for protection of constitution అనే సంస్థ పేరుతోటి వీళ్ళు వేయించారు. అంటే ల్యాండ్ అక్విజిషన్ అడ్డుకున్నారు. గూగుల్ని సంస్థ ల్యాండ్ అక్విజిషన్ విషయంలో చనిపోయిన వ్యక్తి అప్పారావు పేరుతో పిటిషన్ వేయించి ల్యాండ్ అక్విజిషన్ అడ్డుకునే ప్రయత్నం చేశారు. టీసీఎస్కి twenty one point one six acres land allotment చేస్తే దాని మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేయించారు. Society for protection of civil property and environment rights అనే ఒక సంస్థ ద్వారా వీళ్ళే వేయించారు. కాగ్నిజెంట్స్కి అడ్డుకున్నారు. ఇప్పుడు గుంటూరులో శంకర విలాస్ దగ్గర ఒక ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంటే దాన్ని రకరకాలుగా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది నిర్మాణం రెడీ అయ్యి మళ్ళీ ఇనాగ్రేషన్కి వచ్చే టైంకి ఫ్లైఓవర్ మాదే అని అనగలరు. ఇదే విధంగా లులు గ్రూప్ను కూడా అప్పట్లో ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో అడ్డుకున్నారు. తర్వాత మళ్ళీ క్రెడిట్ మాదే అని అనే పరిస్థితికి వస్తూ ఉంది. ఇంకా మనం మాట్లాడుకున్నట్టయితే ఇలా చాలా అంశాల్లో ఈ విధంగా జరిగింది. మెగా డిఎస్సి విషయంలో కూడా ముప్పై ఒక్క కేసులు వేశారు, అది ముందుకు వెళ్ళనివ్వకుండా. అదేవిధంగా కానిస్టేబుల్ రిక్రూట్మెంట్స్ విషయంలో కూడా ముప్పై ఆరు పిటిషన్స్ వేశారు, అది ముందుకు వెళ్ళనివ్వకుండా. విజయవాడ ఉత్సవం అనేది ఒకటి జరుగుతూ ఉంటే సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దొంగ సంతకాలతో దాని మీద పిటిషన్స్ వేసి ఆపే ప్రయత్నం చేశారు. సత్వ అనే ఒక IT కంపెనీకి ముప్పై ఎకరాలు గవర్నమెంట్ వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్ అలాట్మెంట్ ఇస్తే దాని మీద వెంకటరెడ్డి అనే ఒక వ్యక్తి చేత పిల్లు వేపించేశారు, A P land incentive for tech hub పాలసీకి వ్యతిరేకంగా. ఈ విధంగా చాలా అంశాల్లో రకరకాలుగా ప్రాజెక్టుల్ని అడ్డుకోవటం, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని ముందుకు వెళ్ళనివ్వకుండా చూడటం, ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం వారు ప్రాజెక్టుల్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, డెవలప్మెంట్స్ని, ఇండస్ట్రీస్ని ముందుకి వేగవంతంగా తీసుకెళ్తూ ఉంటే అంతా రెడీ అయిన తర్వాత ఇనాగ్రేషన్ స్థాయి వచ్చి అందరూ అభినందనలు తెలుపుతున్న సందర్భం వచ్చినప్పుడు క్రెడిట్ మొత్తం నాదే, నేనే భోగాపురం నేనే, అమరావతికి నాదే, పోలవరం నాదే, గూగుల్ నేనే క్రెడిట్ అని ఈ విధంగా క్రెడిట్ నాదే అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా ద్వంద్వ వైఖరి, Dual policy, double game play చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు అందరూ గమనిస్తున్నారు. ఒక పార్టీగా క్రియాశీలక పాత్ర పోషించకుండా, అసెంబ్లీకి వెళ్లకుండా ఈ విధంగా అభివృద్ధిని, ప్రాజెక్టుని అడ్డుకొని, అదేవిధంగా ఇన్వెస్టర్స్ని బెదిరించే ధోరణిగా వ్యవహరిస్తూ ఉండటం వల్ల పార్టీకి మంచిది కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచిది కాదు అన్న విషయాన్ని Y S R Congress party Jagan Reddy and team గుర్తించాలనేదే నా సందేశం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.